ప్రయాణికుల రద్దీని బట్టి ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు భారీగా ఛార్జీలు పెంచేయడం విన్నాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా లిక్కర్ షాపులు వాళ్ళు రేట్లు పెంచేస్తున్నారు. మందు బాబుల నుంచి భారీగా దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. న్యూ ఇయర్ సెలబ్రేషన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్క బాటిల్ మీద నలభై నుంచి యాభై రూపాయలు కూడా కొన్ని చోట్ల ఎక్కువ రేటుకి అమ్మేస్తున్నారు. దీంతో అనేక చోట్ల తీవ్రమైనటువంటి కలవరం కలుగుతోంది. ఈ రీతిలో మందు ధరలు పెంచేస్తారా అని చాలామంది నిలదీసే పరిస్థితి వస్తుంది. రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇతర అనేక చోట్ల ఇప్పటికే ఒక్కసారిగా మందు ధరలు బగ్గుమంటున్నాయి. నిన్న మొన్నటి వరకు అమ్మిన రేటు ఒకటైతే ఈరోజు హఠాత్తుగా ప్రతి బాటిల్ మీద ధర పెంచేసినటువంటి తీరు చాలా చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలన్నట్టుగా డిమాండ్ ఉన్నప్పుడే భారీ లాభాలు గడించాలి అని మందు షాపుల యజమానులు సాగుతున్నారు. లిక్కర్ సిండికేట్గా మారి అనేక చోట్ల అధికార పార్టీ నేతలే ఆ లిక్కర్ సిండికేట్లు నడుపుతున్న తరుణంలో తమకు అడ్డు చెప్పేదెవరు అనేటువంటి ధీమాతో సాగుతున్నట్టు కనిపిస్తోంది. చివరికి ఎక్సైజ్ అధికారులకి ఫిర్యాదు చేసినా వాళ్ళెవరూ పట్టించుకుంటున్న పాపాన పోవట్లేదు. ఎక్సైజ్ అధికారులు మొద్దు నిద్రలో ఉన్నారా అనే సందేహం కూడా కలుగుతోంది. ఎక్సైజ్ అధికారులు చేతులెత్తేయడం, ప్రభుత్వ పెద్దలు అండదండలు చూసుకోవడం, దీంతో ఇక లిక్కర్ షాప్ యజమానుల దందాకి అడ్డు కట్టేలేనట్టుగా సాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఒక్కసారిగా మందు బాటిళ్ల ధర పెరిగిపోతున్నటువంటి వైనం చాలామందిని ఆందోళనకు గురి చేస్తుంది. ధరలు హఠాత్తుగా పెంచేసి భారీగా జనం నుంచి గుంజేద్దాం అనేటువంటి దిశలో చేస్తున్నటువంటి ప్రయత్నాలేంటి అనే అనుమానం కలుగుతోంది. ఇదంతా భారీగా మందుబాబుల నుంచి లిక్కర్ యజమానులు సాగిస్తున్నప్పటికీ ఈ కథ వెనుక సిండికేట్ పెద్దలు, వాళ్ళ వెనక అధికార పార్టీ నేతలు ఉన్నారనేటువంటి అనుమానం అందరికీ కలుగుతుంది. ఇప్పటికే అనేక చోట్ల లిక్కర్ సిండికేట్ల బండారం బయటపడింది. రాజమండ్రి సహా అనేక నియోజకవర్గాల్లో స్థానిక ఎమ్మెల్యేల అత్యంత సన్నిహితులే వాళ్ళ కనుసన్నల్లోనే లిక్కర్ సిండికేట్ నడిపిస్తున్నటువంటి వైనం చాలా పెద్ద వివాదానికి కారణమైంది. ఇప్పుడు అలాంటిది అమలాపురం పరిసర ప్రాంతాల్లో ఒక్కసారిగా లిక్కర్ రేటు పెంచేసి భారీగా దండుకుంటున్నటువంటి వైనమే చాలా ఆందోళన కలిగిస్తూ, ఇప్పుడే ఎలా ఉంటే రేపు సంక్రాంతి సమయానికి మరింత పెంచేస్తారా అనే కలవరం కూడా కలుగుతోంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి నియంత్రణ లేకుండా మొత్తం కళ్ళప్పగించి చూస్తున్నటువంటి వైనమే కలవరం కలిగిస్తుంది. అనేక మందిలో ఆందోళనకి కారణమవుతుంది. ప్రభుత్వం స్పందించకపోతే ఇది చాలా పెద్ద సమస్యగా మారేందుకు కూడా అవకాశం కనిపిస్తుంది.